33,000 అయితే. మహారాజ్ Ganesh అయితే మొత్తం మహారాజ్ Ganesh ఇవైతే మనం అయితే
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है।
బోయినపల్లిలో
Sharath అయితే ఈడ ఉన్న వాళ్ళందరికి ఇప్పిస్తుండు.
Sharath అన్ననే ఆర్గనైజర్ అసలు చెప్పాలంటే.
ఇదో పెద్ద ఇలాకతామా ఫ్లియా కొంపరా ఇది. ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా.
ఈడ కూడా
చూడొచ్చు, ఇక్కడ వినాయకుడు చాలా నిజంగా మాకు నచ్చిన వినాయకుడిలా ఈ వినాయకుడు చాలా నిజంగా చాలా బాగున్నది.
ఎందుకంటే అన్నంత హైట్ ఉంది కాబట్టి.
సో చిన్నగా పెట్టుకున్న వాళ్ళకైతే ఈ వినాయకుడు సెట్ అవుతారు.
ఇంట్లో పెట్టుకోవడానికి.
మాకు తెలుసులేరా.
ఫస్ట్ అయితే ఇక్కడ Ganesh అయితే చూసుకోవచ్చు, చాలా పెద్ద Ganesh, 10 ఫీట్స్ ఉంటుంది ఇది అయితే. నెక్స్ట్
రావట్లేదే.
so hello guys, welcome back to comedy tub vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Ganesh చూడడానికి వచ్చినాం బోయినపల్లిలో.
Sharath అన్న అయితే ఈడ ఉన్న వాళ్ళందరికి ఇప్పిస్తుండు.
Sharath అన్ననే ఆర్గనైజర్ అసలు చెప్పాలంటే.
ఇదో పెద్ద ఇలాకతామా ఫ్లియా కొంపరా ఇది. ఇక్కడ ఓడు ఓడుతున్నా అనుకుంటుందో తెలియదు కానీ ప్రతిసారి ఇంపాక్ట్ ప్లేయర్ లాగా నన్ను మాత్రం దింపుతున్నారా.
సో అట్లనేం కాదు, అంటే మన ఇంటి దగ్గర స్టోర్ ఉంది కాబట్టి ఇక్కడ ఎట్లున్నాయి రేట్లు, ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అనేది మన సబ్స్క్రైబర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దామని మన వాళ్ళు అంటే వచ్చినామన్నమాట. సో ఇప్పుడు వినాయకుళ్ళు ఎంతెంత ఉన్నాయి అనేది మన నిఖిల్ ఇంకా శృతి Ganesh మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మేము ఇక్కడ వినాయకుని చూడడానికి వచ్చినాం, ఎట్లున్నాయి ఏమున్నాయని చలో చూపిస్తాం, మీరు కూడా చూడండి ఎట్లున్నాయో ఉన్నాడు.
చలో చూసి చెప్పండి ఆ కామెంట్స్లో.
చూడొచ్చు, ఇక్కడ వినాయకుడు చాలా నిజంగా మాకు నచ్చిన వినాయకుడిలా ఈ వినాయకుడు చాలా నిజంగా చాలా బాగున్నది.
ఎందుకంటే అన్నంత హైట్ ఉంది కాబట్టి.
సో చిన్నగా పెట్టుకున్న వాళ్ళకైతే ఈ వినాయకుడు సెట్ అవుతారు.
ఇంట్లో పెట్టుకోవడానికి.
మాకు తెలుసులేరా.
ఫస్ట్ అయితే ఇక్కడ Ganesh అయితే చూసుకోవచ్చు, చాలా పెద్ద Ganesh, 10 ఫీట్స్ ఉంటుంది ఇది అయితే. నెక్స్ట్
రావట్లేదే.
ఇది కూడా కుందన్ సెట్టిండు Ganesh నాకైతే, మస్తు కలర్ఫుల్ లుక్ కొడుతుంది.
ఇంకా కంప్లీట్ కాలే అది,
ఇంకా కంప్లీట్ కాలే అంటే శృతి అక్కనే చెప్తుంది, ఇంకా నేను కంప్లీట్ చేస్తా అని చెప్తుంది. వచ్చేలో ఇక్కడ చిన్న గణేశుడు ఉన్నాడు. దీనికి కుందన్ సెట్ అలా అక్క
ఆల్రెడీ ఉన్నాయి.
ఆల్రెడీ ఉన్నాయా? ఓకే.
నిఖిల్ కావాలని ఇది బాగుంది.
సో ఈడ కృష్ణన్ లేక నువ్వే అన్నది.
అన్న అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నాడు. గణేషుల్లో ఎన్ని ఎన్ని ఫీట్స్, ఎంత పైసలు, ఈసారి ఎట్లున్నాయి Ganesh rates అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా అన్నాడు. ఇది ఎంత అన్న Ganesh?
44,000 అన్న.
44,000. ఎంత అన్న ఫీట్? ఎన్ని ఫీట్స్?
11 ఫీట్స్ ఉంటుంది.
11 ఫీట్సా? ఇదన్నా ఈ Ganesh సేమా?
సేమ్ అన్న, సేమ్ సేమ్ 44,000 సేమ్.
రేట్ ఎంత? సేమ్ ఫీటా?
నిఖిల్ అది ఇచ్చే మైక్.
ఈ కుందన్స్ ఇంతనే ఉంటాయన్నా ఇంకా అవుతాయి? అది
చేయమంటే చేస్తాం అన్న, కుందన్స్ వర్క్ అన్నీ కంప్లీట్ చేస్తాం.
ఇది ఎన్ని ఫీట్స్?
11 feet
11
price 44,000.
రెండు సేమ్ రేట్స్. అయితే మనం చూసుకోవచ్చు.
ఇవి చిన్నవైతే
చిన్న 14,000 అట్లా.
చిన్న 14,000 అంట.
14,000 14,000
14,000. ఇది ఎంతనా ఫీట్?
ఫీట్ 3 ఫీట్ ఉంటుంది.
3 ఫీట్ ఉంటాయా? 14,000 అంట. ఈ 3 ఫీట్స్ అంట గణేశుడు. మనం అయితే చూసుకోవచ్చు. ఇట్లా లడ్డు కూడా పెట్టచ్చు. సో చెల్లో ఇది ఎంత? ఇది సేమ్ రేటా లేకపోతే ఎట్లా?
Same rate, same rate. 3 feet అని same rate. 4 feet, 6 feet, 7 feet అన్నీ ఉన్నాయి.
ఇది ఎన్ని ఫీట్స్ అన్న గణేశుడు?
ఇది 4 ఫీట్.
దీనికి కుందన్ వరకు ఏమైనా ఉంటుందా అన్న?
కుందన్ వరకు ఉంటుంది.
ఉంటుందా? అన్నిటికి ఉంటుందా లేకపోతే కొన్నిటికి ఉంటుందా?
అన్నిటికీ ఉంటాయి, అన్నిటికీ.
అన్నిటికి ఉంటాయా?
ప్రైస్ ఎంత?
ప్రైస్ ఇది ఉంటుంది 18,000 ఉంటుంది.
ప్రైస్ 18,000. 4 ఫీట్ కదా అన్న?
4 ఫీట్.
చెల్లో
ఇది ఎక్కడి నుంచి తెచ్చిలా? ఇది ఎక్కడి నుంచి తెచ్చి?
సోలాపూర్,
సోలో ఆనినా?
ఇవన్నీ సోలాపూరే.
సోలాపూర్ ముంబై పీసెస్ మొత్తం సోలాపూర్.
ముంబై
ఈ 3 ఫీట్స్ కావచ్చు.
రీజనబుల్.
ఈ 3 ఫీట్స్ కావచ్చు.
4 అంట అది కూడా.
అది 4 ఫీట్ అది.
4 ఐదా?
ఇవన్నీ 4 అంట. ఇవన్నీ అయితే మనం అయితే ఒకసారి అయితే చూసుకోవచ్చు. ఇవన్నీ 4 ఫీట్ అంట. ఎంత? 18,000 14 18.
ఇది దగుడు సెట్ కదా, వేరే రేట్ ఉంటుంది, 22,000 అది.
ఇదైతే ఎక్కువ రేట్ అవుతుంటుంది అంట గణేషుని.
దానికి కుందన్స్ వస్తాయా?
కుందన్స్ వస్తుంది.
అన్నిటికోసం అంట అక్క. ఈడ మనము ఈడ కృష్ణ గణేష్ని కూడా అయితే చూడొచ్చు. ఆగుతాను ఎంత లాగా ఉన్నాడు. ఇదెంత రేటు? సేమ్ 14.
అది సేమ్ 14,000.
ఓకే, 14,000 అంటే గణేశుడు అయితే చూసుకోవచ్చు. చలో ఈ గణేష్ చూసుకోవచ్చు. ఇవి సేమ్ అన్న లేకపోతే ఎట్లా?
సేమ్ అన్న, సేమ్
సేమా? సేమ్ రేటా?
Same rate.
ఎంత? 4 ఫీట్ అయి 5?
4 4.
ఇది అయిపోయింది అన్న మొత్తం కుందన్ వరకు?
కుందన్ వరకు ఇంకా చేయలే, ఇట్లా మొత్తం పీస్కి అట్లా మంచిగా రావాలని చెప్పి అట్లా పెట్టినాం, లుక్ రావాలని.
లుక్ రావాలన్నట్టుగా. ఓకే చలో.
ఇంకా బుక్ చేస్తా అంటే మొత్తం చేస్తాం కుందన్ వరకు.
బుక్ చేస్తే ఎంత అడ్వాన్స్ ఇచ్చేసాలా అన్న? బుక్ చేస్తే
అడ్వాన్స్ ఇవ్వాలి, సగానికి సగం.
సగం ఇచ్చేసాలా అడ్వాన్స్?
సగం ఇవ్వాలి. ఇది 33,000. 33 వెనకాల బ్యాక్గ్రౌండ్ వస్తుంది.
మాట్లాడ మైక్ ఏడుంది?
అది మీరు పెట్టుకో.
ఉన్నాను ఉన్నాను.
పట్టుకో. సో చెల్లో
ఇది ప్రైస్ ఎంత?
అది 27.
ఇది ఎన్ని ఫీట్స్?
అది ఉంటుంది 5 5 and 5.5 ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం శృతి అక్క కూడా చూసుకోవచ్చు, 5.5 ఫీట్ అంట.
వినాయకుడి గురించి.
సో చెల్లో ఇటు సైడ్ వచ్చేసినాం.
Wait wait wait, ఇది ఎంత?
33,000.
మైక్ లేనప్పుడు గట్టిగా మంచిగా మాట్లాడచ్చు.
పట్టుకో అక్క.
ఇది ఆల్రెడీ బుక్ అయిపోయినట్టుంది.
బుక్ అయిపోతే ట్యాగ్ చేస్తావా?
ట్యాగ్ వేస్తాం. బుక్ అయిపోతే ట్యాగ్ అట్లా అయిపోయింది కట్టేస్తాం.
ఇది ఎంత ప్రైస్?
33,000.
33,000. ఎన్ని ఫీట్స్ ఉంటానా ఇది? 8?
7 feet.
7 feet. So చలో 7 ఫీట్ అయితే చూసుకోవచ్చు.
ఇది ఎక్కడికి వెళ్తుంది?
అది చెప్పాలి మీకు, నేను అన్న బుక్ చేసేటప్పుడు నేను లేకుండే, దాని మీద పేరు ఉంటుంది.
బోయింపల్లి అంటే చూడు. సో చలో అన్న, మహారాజ్ గణేష్ టైప్స్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఇంకా వస్తాయి, ఇంకా స్టాక్ రాలేదు, సగం వచ్చింది.
సగమే వచ్చింది స్టాక్ అయితే, సగమే వచ్చిందంట. ఇంకా ఈడ పెద్ద గణేష్ అంటే ఏదన్నా
ఇది అవి మూడు 9 ఫీట్ ఇది.
సేమ్ ఫీట్ అన్న ఇవి, లేకపోతే వేరే వేరే? 9 ఫీట్ అది లెవెలా?
ఇది ఎంత ఉంటుంది ప్రైస్?
అది లేదు, 44,000 అది.
44,000. దీని కూడా కుందన్ వరకు ఉంటుందా?
ఉంటాయి, అన్నిటికీ ఉంటాయి, చిన్న నుంచి పెద్ద.
అన్నిటికీ ఉంటుందా? ఓకే ఓకే. చలో అయితే కుందన్ వర్క్స్ అయితే ఉంటుందా అంటున్నా అన్న.
నెక్స్ట్ అక్కడ
అవి చిన్న
చిన్న గణేష్ వాళ్ళు చూపిస్తున్నారు.
ఇంట్లో పెట్టుకోవడానికి చూద్దాం.
ఇంట్లో పెట్టుకొని
ఇవి ఇంట్లో పెట్టుకోవడానికి బెస్ట్.
చలో ఇక్కడ అన్ని చిన్న గణేష్లు అవుతున్నారు.
ఇది ఎంత ఉంటుందని కాస్ట్? బాగుంది కదా,
అది 14,000 ఉంటుంది.
14,000 అంటే ఈ గణేష్ అయితే.
14,000. ఇవన్నీ పగడీతో వచ్చినాయి.
ఇది మహారాజ్ గణేష్ అనేది, మహారాజ్ గణేష్ అంట.
ఇది రియల్ క్లాత్, ఇగో క్లాత్ తో చేసి బాగుంది.
ఇంకా ఈడ ఇంకా చిన్న గణేషులు అయితే ఉన్నారు.
ధోతి అక్కడ నుంచే కడతారా, ఇక్కడికి వచ్చి కట్టిస్తారు?
ఏంది అక్కడ నుంచి వస్తాయి.
ధోతి ధోతి అక్కడ నుంచి వస్తుంది.
ఇవి చూసుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. ధోతి స్టైల్ ఇవి బాగున్నాయి కదా. ఇవి ఎంత ఉంటాయి ప్రైస్?
ఇవి కూడా మహారాజ్ టైప్ గణేష్ కదా అన్న?
8,500 9,500 అట్లా ఉంటుంది.
95.
ఇగో ఈ గణేష్ అయితే చూసుకోవచ్చు.
బాగుంది,
నచ్చింది అక్క నీకు?
సూపర్ ఉంది.
తీసుకోక అయితే, తీసుకోక అయితే ఇప్పుడే వేసేసుకో ఇక.
ఇది శివాజీ మహారాజు కదా.
ఇది ఎన్ని ఫీట్స్? అది ఉంటుంది 4.
4 ఫీట్ అంటే ఇది అయితే మనం అయితే చూసుకోవచ్చు.
దీనికి ఎంత ప్రైస్ ఎంత అన్న?
బ్యాక్గ్రౌండ్ బట్టి ఉంటుంది అన్ని రేట్లు.
ప్రైస్ ఎంత?
33.
33,000 అయితే.
ఇంకా కుందన్స్ అట్లా ఏమన్నా వస్తుందా వర్క్?
చేస్తాం కుందన్ వర్క్ అన్నిటికి ఉంటాయి,
ఇక్కడ ఈ Ganesh కూడా అయితే చూసుకోవచ్చు.
కానీ కుందన్ వర్క్ Separate money.
Okay,
so ఇక చూడాలి మహారాజ్ Ganesh అయితే మొత్తం మహారాజ్ Ganesh ఇవి అయితే మనం అయితే చూసుకోవచ్చు.
ఇవి ఇంట్లో
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है।
పెట్టుకోవడానికి అయితే అసలు సూపర్.
ఇది మొత్తం కాటన్.
నువ్వే ఆడుతున్నావు ఏంది?
ఇటు కూడా చూడొచ్చు, బాగుంది. ఇక్కడ ఇట్రా,
ఇగో ఏది?
ఈ చిన్నవి కూడా ఆల్రెడీ బుక్ అయిపోయినాయి.
ఇగో ఇదిగో మస్తు ఉంది.
ఈ Ganesh పేరు అయిపోయింది.
ఇటు చూసుకోవచ్చు.
ఇగో ఇక్కడ ఫుల్ అంటే ఫుల్ గణేషులు ఉన్నారు. ఇక్కడ కింద కూడా ఉన్నారు.
నీకు ఇది ఇంకో
అక్క
ఆల్రెడీ బుక్ కూడా అయిపోయింది.
బుక్ కూడా అయిపోయిందా? ఇగో ఈ గణేశుడు బుక్ కూడా అయిందంట, శృతి అక్కనే చెప్తుంది.
ఇంకో దాంట్లో తక్కువ
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బాగున్నాయి.
కృష్ణుడు Ganesh
ఇటు సైడ్ అయితే మొత్తం ఏమంటారు మహారాజ్ Ganesh అన్నారు.
అసలు ఇంట్లో పెట్టుకోవడానికి ఇవి అయితే బెస్ట్ అంటే బెస్ట్, సూపర్ ఉన్నాయి అన్ని.
సూపర్ ఉంటాయి ఇవి అయితే ఇంట్లో పెట్టుకోనికి అయితే మంచి లుక్ కూడా ఇస్తాయి.
ఒకసారి మీ అడ్రస్ చెప్పారా?
Old Bowenpally MMR garden opposite
Shop name?
Manikanta.
Okay, మేము పెట్టుకుంటాం.
Shri Manikanta Ganesh.
ఇక్కడ చూసుకోవచ్చు ఎంత బాగుందో అసలు. అంటే సరస్వతి దేవి అంటారు కదా అట్లా.
సరస్వతి Ganesh
ఇక్కడ కూడా పగడి ఎంత బాగా కట్టించారు.
సూపర్ అంటే సూపర్ ఉంది Ganesh కూడా.
ఇవైతే ఇంట్లో పెట్టుకోవడానికి సూపర్ అసలు నిజంగా. ఇది బుక్ అయిపోయింది ఆల్రెడీ.
ఈ Ganesh కూడా మస్తు ఉంది. ఇది కూడా అయితే చూసుకోవచ్చు మనం.
మిమ్మల్ని మీద చూస్తున్నాడు Ganesh.
నెమలి మీద కూర్చున్నాడు. దీనికంటే ఇంకా చిన్న Ganesh కావాలంటే కూడా ఈడైతే ఇంకా అవుతున్నాయి.
వెనకాల అవుతున్నాయి మొత్తం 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 అంటే రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి.
ఆడ చూపి, ఆడ చూపి.
కాళ్ళు వచ్చి కొనుక్కోరి.
Ganesh అని ఒక్క మాట చెప్పాలంటే బోరాన్ ఉన్నాయి అంటుండు.
బోరాన్ చూస్తే మాత్రం గణేశులు చూస్తే మాత్రం తీసుకొని వెళ్ళిపోతా అంటారు, కానీ రీజనబుల్ ఉన్నాయి. కళ్ళు తీసుకొని పోరి.
అంతే,
ఇక్కడ మన
మళ్ళీ మన గోల్డెన్ డేస్ మనకు ఒక 25 డేస్లో మళ్ళీ రిటర్న్ ఉంది.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఈడ Ganesh లొకేషన్ కూడా వచ్చి మీకు అయితే చూపిస్తా బయట లొకేషన్ ఎన్నో.
Bowenpally main road, Bowenpally check post.
old Boinpally కాడ ఇప్పుడు లొకేషన్ అయితే మీకు చూపించేస్తా.
ఒకటి ఇప్పించేద్దామని అనుకుంటున్నా.
ఇగో ఈడ చూడండి location, Shri Manikanta Ganesh arts and studio అంట, ముంబై, పూణే, సోలాపూర్ Ganesh.
వీటికెళ్ళా పోతా.
సో రేట్ అయితే చూసిర్రు కదా, ఇక్కడైతే రీజనబుల్ ఉంది. అన్న కూడా మనకి తెలిసినదనే. అన్న ఎవరు వచ్చినా కొంచెం డిస్కౌంట్ ఇయ్యన్నా.
జర డిస్కౌంట్ ఇవ్వను మా తరపు నుంచి.
సో మన ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి బోయినపల్లిలో ఎవరున్నా ఇక్కడికి రండి, చెప్పండి అన్న శరత్ అన్న పంపించిండు అని. మీ ఖచ్చితంగా ఇక్కడ 2 రూపాయలు తక్కువైనా తీసుకొని కొట్లాడండి, కొట్లాడి తీసుకోండి. అన్న అయితే తక్కువ రేట్లకి అయితే ఇస్తాడు. ఇక్కడ చెప్పిన రేట్ల కన్నా ఇంకా తక్కువనే ఉంటుంది, కాకపోతే ఓన్లీ డిస్ప్లే రేట్లు చెప్పినారనమాట. మీరు ఇక్కడ రండి, వచ్చి ఏదైతే వినాయకుడు నచ్చితే కూర్చొని అడిగి మరీ తీసుకొని పోండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఖాళీగా పోకండి. రేట్ 1 రూపాయి తక్కువైనా ఎక్కువైనా అన్న దగ్గర తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చలో రైట్.
చలో రైట్.
బాయ్.